కలియుగ ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన Tirumala ను భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అలాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మద్యము, మాంసము అమ్మకాలను నిషేధించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా కేటుగాళ్లు అడ్డదారున తిరుమల కొండ మీదకు మద్యం, మాంసం తీసుకువెళ్తూ ఉంటున్న సంఘటనలు మనం అప్పుడప్పుడు వింటూ ఉంటున్నాము. తాజాగా మరోసారి కలియుగ వైకుంఠం అయిన తిరుమల కొండపైన మద్యం పట్టుబడడం కలకలం రేపింది. శనివారం అంటే మార్చి 29న Tirumala లో మద్యం విక్రయిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. Tirumala లో మద్యం విక్రయిస్తున్న రమేష్ అనే వ్యక్తిని ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. అతని వద్ద నుంచి 3 మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు పోలీసులు. అతనిపైన కేసు కూడా నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. Tirumala లో స్థానికులు నివాసం ఉండే బాలాజీ నగర్లో ఎక్సైజ్ అధికారులు తనిఖీలు నిర్వహించిన తర్వాత పోలీసులు అక్రమంగా అమ్ముతున్న మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. రమేష్ అక్రమంగా Tirumala కు మద్యం తెచ్చి విక్రయిస్తున్నట్లు ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. Tirumala లో ఎవరైనా మద్యం విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ అధికారులు హెచ్చరిస్తున్నారు. తిరుమల పవిత్రతకు ఏమాత్రం భంగం కలిగించిన పనులు చేస్తే వాటిని అస్సలు వదలకూడదు అని కఠిన చర్యలు తీసుకుంటామని అంటున్నారు భక్తులు.